బ్రహ్మదేవుడు. దానిపైన నాభిస్థానం బొడ్డు మణిపూరక చక్రము అంటారు. ఇక్కడ విష్ణుమూర్తి ఉంటాడు. ఈయన మనకి పోషణ చేస్తూ ఉంటాడు. అందుకే తిండి ఎక్కడ తిరిగిన బొడ్డు నిండుతుంది మనకి చక్కగా. పోషకర్త స్థితికర్త కదా ఆయన, అందుకని. కాబట్టి ఇక్కడ ఉండేటువంటిది విష్ణువు. దానిపైన హృదయ స్థానంలో అనాహత చక్రం ఉంటుంది. ఈ అనాహత చక్రంలో శివుడు ఉంటాడట, లయం చేస్తాడు. అందుకని నా హృదయం లయం అయిపోయిందండి ఇలా మాట్లాడి వింటున్నాం కదా. ఆ లయం అయిపోవడం అంటే తనలో తాను రమించడం. అది అనాహత చక్రంలో శివుడు ఉంటాడు. తర్వాత కంఠానికి వస్తే మనకి విశుద్ధి చక్రము అంటారు. ఈ చక్రంలో మనకి రుద్రుడు ఉంటాడు. శివుడు వేరు, రుద్రుడు వేరు. మళ్ళీ రుద్రుడు ఉంటాడు. తర్వాత ఆజ్ఞా చక్రానికి వస్తాం. ఇక్కడ ఆత్మ ఉంటుంది, అంటే మన ఆత్మస్వరూపమైన ప్రాణశక్తి ఉంటుంది. పైన సహస్రార చక్రానికి వస్తాం. ఇక్కడ దీన్ని బ్రహ్మ అంటారు, బ్రహ్మస్థానం అంటారు. అలాగే సహస్రార చక్రము అంటారు. ఈ సహస్రార చక్రానికి గురుమూర్తి అయినటువంటి అమ్మవారి అధిష్టాన దేవతగా ఉంటుంది. అంటే ఈ మూలాధారంలో ఉండేటువంటి శక్తి ఈ చక్రాలన్నీ పాకుతూ పైకి వెళ్ళి మళ్ళీ సహస్రారానికి చేరుకుని ఈ సహస్రారం నుంచి మళ్ళీ కిందకి మూలాధారంలో రోజు తిరుగుతూ ఉంటుంది, పైకి కిందకి పైకి కిందకి ఈ శక్తి. ఎప్పుడు